హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు దైవిక దాంపత్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఏ ప్రయోజనం కొరకు ఇంతగా శ్రమించుచున్నది నాకు తెలియదు. కానీ దైవం అనుకూలించినట్లయితే అసాధ్యమైన కోరికలు కూడా అప్రయత్నంగా సిద్ధిస్తాయి. ఇందుకు నిదర్శనంగా నీకు కందర్పుడు అనే బ్రాహ్మణ యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వేణా నదీ తీరాన రత్నపురం అనే ఊరుండేది. ఆ ఊళ్ళో ధనికుడైన ఒక బ్రాహ్మణుడికి కందర్పుడు అనే కొడుకు ఉండేవాడు. ఒకరోజు సాయంకాలము కందర్పుడు స్నానం చేయటానికి నదికి వెళ్ళి కాలు జారి నది లోపలికి కొట్టుకొని పోయాడు. ప్రవాహ వేగాన కందర్పుడు తెల్లవార్లు కొట్టుకుపోయి తెల్లవారుజామున నదిలోకి ఒరిగిపడిన ఒక పెద్ద చెట్టు కొమ్మల మధ్య చిక్కుకున్నాడు. ఆ చెట్టు మీదుగా పాకి అతను ఒడ్డు చేరేసరికి సమీపంలోనే మాతృదేవతల ఆలయం ఒకటి కనిపించింది. అతడు ఆ ఆలయంలోకి ప్రవేశించి మాతృదేవతామూర్తులకు దండం పెట్టి, తల్లులారా, ఈ దీనుణ్ణి కాపాడండి అని ప్రార్థించి అలసిపోయి ఉండటం చేత అక్కడే పడుకొని నిద్రపోయాడు. పగలల్లా గడిచి రాత్రి వచ్చింది. కందర్పుడికి నిద్ర మెలకువ వచ్చేసరికి మాతృదేవతలు తమలో తాము మాట్లాడుకోవటం వినిపించింది. ఇవాళ చక్రపురిలో చక్రమేళకం జరుగుతున్నది, మనం అక్కడికి పోవాలి. కానీ ఈ అబ్బాయి మనల్ని శరణుజొచ్చాడు కదా, ఇతన్ని అరణ్యంలోని క్రూరమృగాల మధ్య ఒంటరిగా ఎలా విడిచి వెళ్ళటము? ఇతన్ని ఎవరి ఇంటనన్నా భద్రంగా ఉంచి మనం తిరిగి వచ్చేటప్పుడు వెంట తీసుకుని వద్దాము అని మాతృకలు నిశ్చయించుకున్నారు. వారు అతన్ని చక్కగా అలంకరించి ఆకాశ మార్గాన తీసుకుని పోయి రత్నాకరపురం అనే ఊళ్ళో జయదత్తుడు అనే బ్రాహ్మణుడి ఇంట దించి తమ దారిన వెళ్లారు. దైవికంగా ఆ రోజే జయదత్తుడి కుమార్తె అయిన సుమన అనే పిల్లకు వివాహం జరుగుతున్నది. పెళ్లి ప్రయత్నాలన్నీ పూర్తయ్యాయి. సుమనను పెళ్లి కూతుర్ని చేశారు. పురోహితుడు మొదలైన వారంతా పెళ్లివారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. ముహూర్తం వేళ దగ్గర పడుతున్నది. కానీ పెళ్లివారి జాడ ఇంకా లేదు. ఇంతలో ఎవరో కందర్పుని చూసి, ఇడుగో పెళ్లికొడుకు అన్నారు. అందరూ కలిసి అతన్ని వివాహ వేదిక వద్దకు తీసుకుపోయారు. జయదత్తుడు విద్యుక్తంగా అతనికి సాలంకృత కన్యాదానం చేసేశాడు. కందర్పుడి అందచందాలు చూసి పెళ్లికి వచ్చిన ముత్తైదువులందరూ, సుమన ఎంత అదృష్టవంతురాలు, నవమన్మధుడి లాంటి భర్తను సంపాదించింది అని అభినందించారు. పెళ్లి తంతు ముగిసేసరికి ఇంకా రాత్రి మిగులునది. కందర్పుడు మేడ మీదకి వెళ్ళి పడుకున్నాడు. తెల్లవారుబోతూ ఉండగా చక్రమేళకం నుంచి తిరిగి వస్తూ మాతృకలు అతన్ని తీసుకొని బయలుదేరారు.
కానీ దురదృష్టవశాత్తు మాతృకులు ఆకాశ గమనాన ఎగిరిపోతూ ఉండగా వారికి మరొక జట్టు ఎదురై కందర్పుణ్ణి మాతృకుల నుంచి అపహరించాలని ప్రయత్నించింది. రెండు జట్లకు మధ్య జరిగిన పోరాటంలో కందర్పుడు కాస్త మాతృకుల చేతి నుంచి జారి క్రింద పడ్డాడు. తనకి కష్టాల పరంపర తప్పదనుకుంటూ అతడు దొరికిన దారి పట్టి నడవసాగాడు. తనకు వివాహమైన ఊరేదో కూడా అతనికి తెలియదు. తనను పెళ్లాడిన కన్య పేరు సుమన అని మాత్రమే అతనికి తెలుసు. దారిలో అతనికి మరొక బ్రాహ్మణ యువకుడు స్నేహితుడయ్యాడు. కందర్పుడు అతని వెంట నడక సాగించాడు. వారలా కొద్ది రోజులు ప్రయాణించి రత్నానది సముద్రంలో కలిసే చోట ఉండే భీమపురాన్ని చేరుకున్నారు. వారక్కడికి చేరేసరికి నదీ తీరాన జనము గుంపులు గుంపులుగా చేరి ఉన్నారు. సముద్రపు పోటుకు ఒక పెద్ద చేప ఒడ్డుకు కొట్టుకుని వచ్చింది. మాంసం కోసము కొందరు ఆ చేపను కోస్తున్నారు. అలా కోస్తూ ఉండగా చేప కడుపులో నుంచి ప్రాణంతో సహా ఒక స్త్రీ బయటకు వచ్చింది. అలా చేప కడుపులో నుంచి వచ్చినది తన భార్య సుమన అని గుర్తించి కందర్పుడు తన మిత్రుడితో, ఆ పిల్లే నా భార్య సుమన, నువ్వేమీ మాట్లాడకు, ఏం జరుగుతుందో చూద్దాము అన్నాడు. ఈ లోపల 10 మంది సుమన చుట్టూ మూగి, నువ్వెవరివు, ఈ చేప కడుపులోకి ఎలా ప్రవేశించావు అని ఆమెను ప్రశ్నించనారంభించారు. మాది రత్నాకరపురము. మా తండ్రి పేరు జయదత్తుడు. నా పేరు సుమన. ఈ మధ్య ఒక రాత్రి నాకు ఒక అందమైన యువకుడితో వివాహమైంది. తెల్లవారేసరికి నా భర్త కనిపించలేదు. నా తండ్రి ఎంత వెతికించి కూడా ప్రయోజనం లేకపోయింది. నాకు జీవితం పైన విరక్తి కలిగి ఆత్మహత్య చేసుకుందామని నదిలోకి దూకాను. అందులో పడి కొట్టుకుపోతూ ఉండగా నన్నొక చేప మింగింది. అందులో నుంచి నన్ను మీరు బయటకు తీశారు అన్నది సుమన. ఆమె ఇలా చెబుతూ ఉండగా యజ్ఞస్వామి అనే బ్రాహ్మణుడు జనాన్ని తోసుకుని ముందుకు వచ్చి, అయ్యో సుమన, ఎంత పని జరిగిందే అంటూ ఆమెను కౌగిలించుకున్నాడు. సుమన తలెత్తి చూసి తన మేనమామను గుర్తించి మామయ్య అంటూ పెద్దగా ఏడ్చింది. దిగులు పడకమ్మా, మన ఇంటికి పోదాం పదా అన్నాడు యజ్ఞస్వామి. ఎందుకు మామయ్య, నాకు బతకాలని లేదు. ఉన్నట్టయితే కన్న ఇంటినే ఉండేదాన్ని కదా. నా భర్తను విడిచి నేను బతకను. నాకిక్కడే చితి పేర్పించు, అందులో కాలి ప్రాణాలు విడుస్తాను అన్నది సుమన. ఆత్మహత్య చేసుకోవద్దని ఆమెను యజ్ఞస్వామే కాక అక్కడ ఉన్నవారంతా బ్రతిమలాడారు. కాని సుమన నిశ్చయం మారలేదు. అంతదాకా చూస్తూ ఉండిన కందర్పుడు అప్పుడు ఆమె ఎదుటికి వచ్చాడు. సుమన అతన్ని చూడగానే గుర్తించి అతని కాళ్లపై పడి ఆనంద బాష్పాలు రాల్చింది. ఎవరమ్మా ఇతను అని యజ్ఞస్వామి మిగిలిన వాళ్ళు కూడా సుమనను అడిగారు. ఈయనే నా భర్త అన్నది సుమన వికసించిన ముఖంతో. యజ్ఞస్వామి పరమానందం చెందాడు. ఆయన సుమనను, కందర్పుణ్ణి, అతని మిత్రుణ్ణి తన ఇంటికి తీసుకుని పోయి కొంతకాలం ఉంచుకొని తర్వాత పంపించేశాడు.
కందర్పుడు ముందుగా తన భార్యతో సహా అత్తవారింటికి వెళ్ళి తర్వాత తన ఊరికి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, నా ఒక్క సందేహం. కందర్పుడు సుమనను చూడగానే ఆమె ఎదుట పడక ఆమె చితిలో కాలిపోవటానికి సిద్ధమైన దాకా ఎందుకు చూస్తూ ఉండిపోయాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సుమన దైవికంగా లభించిన భార్య అయినా కూడా ఆమె తనను నిజంగా ప్రేమించిందన్న సంగతి తెలుసుకోవటంలో కందర్పుడికి ఎక్కువ ఆనందం ఉంటుంది. ఆత్మాభిమానం గలవాడు అర్హత లేకుండా వరాలు పొందగోరడు. అందుచేతనే మానవంతులు దైవానుకూల్యం కన్నా తమ యత్నానికే హెచ్చు విలువ ఇస్తారు. కందర్పుడు ఆత్మాభిమానం గలవాడిలాగానే ప్రవర్తించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు దురభిమానం. ఈ కథను రచించిన వారు వి రమణారావు గారు. ఒక గ్రామంలో రామయ్య అనే భూస్వామి ఉండేవాడు. అతని భార్యకు క్రమంగా ఆరోగ్యం చెడి చివరకు మంచం పట్టింది. జబ్బేమిటో వైద్యులకు అంతు చిక్కలేదు. వ్యాధి లక్షణాలను బట్టి మందులు మాకులు ఇస్తే అవేమీ పనిచేయలేదు. రామయ్య ఉండే గ్రామానికి దగ్గరలోనే మరొక గ్రామంలో ప్రశ్నలు చెప్పే దైవజ్ఞుడొకడుండేవాడు. కోరికలు తీరని వారెవరైనా ఆయన వద్దకు వెళ్ళి దక్షిణ తాంబూలము ఇచ్చి కూర్చుంటే ఆ దైవజ్ఞుడు వాళ్ళు వచ్చిన పని తెలుసుకొని ఆ పని సానుకూలమయ్యే మార్గం చెప్పేవాడు. ఆయనతో ఒకటే చిక్కు, ఆయన చెప్పేది జాగ్రత్తగా విని సరిగ్గా అర్థం చేసుకోవాలి. సరిగ్గా వినకపోయినా, విన్నది అర్థం కాక ప్రశ్నలు వేసినా ఆయన రౌద్రంగా మండిపడి అవతలివాడు ఎంతటి వాడైనా సరే ముందు తూలనాడేవాడు. ఆ తర్వాత తాను చెప్పిన దాన్ని వివరంగా తెలియజేసేవాడు. ఈ కారణం చేత కాస్త అభిమానం కలవాళ్లు ఆయన దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడేవారు కారు. పని జరగటం ప్రధానంగా పెట్టుకున్న వాళ్ళు ఆయన చేత నాలుగు పడటానికి సిద్ధమై వెళ్లేవాళ్లు. రామయ్యకు ఈ దైవజ్ఞుణ్ణి చూసి తన భార్య ఆరోగ్యం బాగు చేయించుకోవాలన్న ఆలోచన చాలాసార్లు కలిగింది. కానీ అభిమాని కావటం చేత ఆయన చేత అవమానం పొందవలసి వస్తుందని సంకోచిస్తూ రోజులు గడవనిచ్చాడు. అయితే తన భార్య జబ్బు నిమ్మళించాలంటే దైవజ్ఞుడి దగ్గరికి పోక తప్పదని రామయ్యకు తోచిపోయింది. అందుచేత అతను ఒక మంచి రోజు చూసి దక్షిణ తాంబూలం చేత పట్టుకుని దైవజ్ఞుణ్ణి చూడబోయాడు. దైవజ్ఞుడు తెల్లటి గడ్డంతోనూ మీసాలతోనూ మంచి తేజస్సుతోనూ రామయ్యకు కనిపించాడు.
రామయ్య ఎదురుగా కూర్చోగానే ఆయన, నీ పేరు రామయ్య, నీ భార్య మంచం పట్టింది, అది ఎలా తేరుకుంటుందో తెలుసుకోవాలని వచ్చావు. అహంకారివిరా నువ్వు, మహా దురహంకారివి. ఏమైతేనేం వచ్చావు. పాపం, నీవు ప్రకృతి విరుద్ధమైన కార్యం చేశావు. సహజ సిద్ధమైన ప్రవాహానికి ఆనకట్ట వేశావు. ఆనకట్ట తీసెయ్యి, నీ భార్య వ్యాధి నయమైతుంది. వృధాగా మందులకి మాకులకి ధన వ్యయం చేయకు. నేను చెప్పింది తెలిసింది కదా అన్నాడు. రామయ్య లోలోపల ఆశ్చర్యపడుతూ తెలిసిందన్నట్లు తల ఆడించాడు. నిజానికి దైవజ్ఞుడు చెప్పినది రామయ్యకేమీ అంతుపట్టలేదు. తెలియలేదంటే దైవజ్ఞుడు ఇంకెంత అవమానకరంగా మాట్లాడతాడో అని రామయ్యకు భయం వేసింది. అందుచేత అతను లేచి ఇంటికి వచ్చేశాడు. దైవజ్ఞుడు చెప్పిన మాటలు మననం చేసుకుంటూ ఉంటే రామయ్యకి ఒక సంగతి జ్ఞాపకం వచ్చింది. రామయ్య తాను బలవంతుడు కనుక తన చేను పక్కగా ఉన్న పంట కాలువకు అడ్డుకట్ట కట్టి క్రిందటేడు తన పొరుగున ఉన్న కామయ్య చేనుకు నీరు లేకుండా చేశాడు. అందువల్లనే తన భార్యకు జబ్బు చేసిందని దైవజ్ఞుడు చెప్పినట్లు రామయ్యకు అర్థమైంది. అందుకని రామయ్య కామయ్యని పిలిచి, చూడు కామయ్య, ఒక కారణం చేత కిందటేడు నీకు పంట కాలువకు నీరందక నువ్వు చెరువు నీటితో ఇబ్బంది పడ్డావు. ఇక ముందు నీ చేనుకు కాలువ నీరు అందేటట్లు చేస్తాను అని మంచిగా చెప్పి పంపేసి పంట కాలువకు తాను పెట్టిన అడ్డు తన మనుషుల చేత తీయించేశాడు. ఇక తన భార్య కోలుకుంటుందనుకున్నాడు రామయ్య. కానీ అలా జరగలేదు. పైపెచ్చు ఆమె ఇంకాస్త క్షీణదశకు వస్తున్నట్లు కూడా కనపడింది. దైవజ్ఞుడు చెప్పిన మాటలని రామయ్య మళ్లీ మననం చేసుకున్నాడు. సహజ ప్రవాహానికి తానింకే ఆనకట్ట కట్టాడో అతనికి ఎంత తన్నుకున్నా అర్థం కాలేదు. అందులో ఏదో గూఢార్థం ఉండి ఉండాలి. అది దైవజ్ఞుడే చెప్పాలి. చేసేది కనిపించక రామయ్య మరొకసారి దైవజ్ఞుడి దగ్గరికి వెళ్ళాడు. దైవజ్ఞుడు అతన్ని చూస్తూనే, మళ్ళీ వచ్చావా? నువ్వు మహా దురహంకారివి. నేను మొదటే చెప్పానే. నేను చెప్పిన సలహా నీకు అర్థం కాలేదు. అర్థమయ్యేటట్లు చెప్పమని అడగటానికి అభిమానం అడ్డొచ్చి అర్థమైందని తలాడించావు. చెబుతాను విను. ఈ దురహంకారంతోనే నువ్వు నీ భార్యను ఆమె పుట్టింటి వారికి దూరం చేశావు. ఆమెకు తన కన్నవారిపై ఉండే ప్రేమ సహజ ప్రవాహం లాంటిది. ఏదో అల్పకారణం ఆధారంగా నువ్వు ఆ ప్రవాహానికి ఆనకట్ట కట్టావు. అది మొదలు నీ భార్య ఆరోగ్యం చెడింది. ఆ మనోవ్యాధి క్రమంగా పెరిగి ఆమె కాస్త మంచం పట్టింది. వెళ్ళు, పోయి మీ అత్తవారికి క్షమాపణ చెప్పుకొని వారిని తీసుకొనిరా. వాళ్లను చూసి నీ భార్య కోలుకుంటుంది అన్నాడు.
రామయ్య అహంకారము ఆ దెబ్బతో దిగిపోయింది. అతను ఆ రోజే బయలుదేరి తమ అత్తవారి ఊరు వెళ్ళి అత్తమామలతో ఎంతో మంచిగా మాట్లాడి వారిని తీసుకుని వచ్చాడు. తన తల్లిదండ్రులను చూసిన క్షణం నుంచి రామయ్య భార్యలో మార్పు వచ్చేసింది. కొద్ది రోజుల్లోనే ఆమె లేచి తిరుగుతూ చూస్తుండగానే పూర్ణారోగ్యం పొందింది. మరొక కథ. కథ పేరు యక్షుడి నవ్వులు. ఈ కథను రచించిన వారు సి సీతారామయ్య గారు. యక్షస్థలమనే ప్రదేశంలో సామగిరి అనే రైతు ఉండేవాడు. అతనికి భూవసతి, పశువులు ఉండేవి. కానీ అతనిలో కొంత లోభగుణం ఉండటం చేత పొలాల పని, పశువుల పోషణ తానే చూసుకుంటూ ఉదయం లేచింది మొదలు రాత్రి పొద్దుపోయిందాకా తెగ తిరుగుతూ ఉండేవాడు. ఒకనాటి ఉదయము సోమగిరి తన పశువుల పని చూసుకుని పొలానికి పోతూ ఉండగా దారికి కొంచెం దూరం నుంచి ఎవరో గురక పెడుతున్న చప్పుడు వినిపించింది. సోమగిరి అటుగా వెళ్ళి చూసేసరికి కొన్ని చెట్ల మధ్య చాలా ఎత్తైన పుట్టగొడుగు, దాన్ని ఆనుకొని పడుకొని నిద్రపోతున్న మరుగుజ్జు మనిషి కనిపించారు. మరుగుజ్జు ఆకారము, పొట్ట, కురచకాళ్ళు, కురచ చేతులు చూసి అతనొక యక్షుడని సోమగిరి గ్రహించాడు. ఆ ప్రాంతంలో యక్షులను అప్పుడప్పుడు చూసిన వాళ్ళున్నారు. పూర్వకాలంలో యక్షులు మనుషులతో స్నేహం చేసి తమకు గల విద్యల సహాయంతో ఎన్నో మేళ్లు చేసేవారట. ఆ కాలం పోయింది. ఇప్పుడు యక్షులు మానవులు కనపడితే పారిపోతారు. ఆ నిద్రపోతున్న యక్షుణ్ణి పట్టుకుని నిర్బంధించినట్లయితే వాడి సహాయంతో పెద్ద నిధి సంపాదించుకోవచ్చునని సోమగిరికి తట్టింది. అందుచేత అతను చప్పున వెళ్ళి ఆ యక్షుణ్ణి పట్టేసుకున్నాడు. నన్నెందుకు పట్టుకున్నావు, వదిలిపెట్టు అని యక్షుడు ఒళ్ళు తెలిసి పెనుగులాడాడు. దొరక్క దొరక్క దొరికావు. నాకు ఒక మంచి నిధి నిక్షేపం కావాలి. అది ఎక్కడ దొరుకుతుందో చెప్పిందాకా నిన్ను వదిలిపెట్టను అన్నాడు సోమగిరి. ధనం ఎక్కడ పాతిపెట్టి ఉంటుందో నాకు తెలీదు, నీకెలా చెప్పేది అన్నాడు యక్షుడు అమాయకంగా. మంచిగా నువ్వు చెప్పకపోతే నీకు చేయవలసిందేదో నేను చేస్తాను అని సోమగిరి యక్షుణ్ణి ఇంటికి తీసుకుని పోయి భోషాణంలో పడేసి తాళం వేశాడు. ఒక నెల గడిచింది. ఒకనాడు సోమగిరి అడవి ప్రాంతానికి వెళ్ళి వస్తూ ఉండగా ఒక కలప దుంగ దొరికింది. అది అన్ని పక్కలా చెక్కి ఉంది. అది ఆ అడవిలోకి ఎలా వచ్చిందో సోమగిరికి తెలియలేదు. అయినా అతడు దాన్ని భుజానికి ఎత్తుకొని ఊళ్ళోకి మోసుకుని వచ్చి దారిలో వడ్రంగి శరభయ్యకు అమ్మి 2 రూపాయలు తీసుకొని తిన్నగా ఇంటికి వచ్చాడు. సోమగిరి ఇంట్లోకి అడుగుపెట్టగానే భోషాణంలో ఉన్న యక్షుడు వికవిక నవ్వటం వినిపించింది. సోమగిరి యక్షుడితో, నెల రోజులు నిర్బంధంలో ఉంచినా నీకు బుద్ధి రాలేదు. నాకు ఒక నిక్షేపం చూపించి నీ దారిని వెళ్ళక నీలో నువ్వు నవ్వుకుంటున్నావు. ఎంతకాలం భోషాణంలో ఉంటావో ఉండు అన్నాడు.
ఇది జరిగిన కొద్ది రోజులకే సోమగిరి ఇంటికి ఒక దూరపు బంధువు వచ్చాడు. అతడు సోమగిరితో కొంచెంసేపు కబుర్లాడి మళ్ళీ బయలుదేరాడు. భోజనం చేసి పోకూడదా అన్నాడు సోమగిరి బంధువుతో. ఆ బంధువుకి సోమగిరి సంగతి తెలుసు. అందుచేత అతను, వద్దులే, పోవలసిన దూరం చానా ఉంది అంటూ బయలుదేరాడు. అతడు సోమగిరి ఇల్లు దాటి 10 అడుగులు వేశాడో లేదో పలుపు తెంచుకొని పారిపోతున్న పొట్లగొడ్డొకటి అతన్ని కుమ్మి పడేసి కాలు తొక్కి పారిపోయింది. కాలు విరిగిన బంధువుని సోమగిరి తన ఇంట్లోకి తెచ్చి నెల రోజుల పాటు ఉంచుకోవలసి వచ్చింది. సోమగిరి తన బంధువుని ఇంట్లోకి తీసుకుని వస్తుండగా భోషాణంలో ఉన్న యక్షుడు రెండోసారి వికవికా నవ్వాడు. సోమగిరి విననట్లు నటించి ఊరుకున్నాడు. ఇంకో నెల గడిచింది. ఒకనాడు సోమగిరి సంతకు వెళ్ళాడు. అతను తన డబ్బంతా నేలలో ఒకచోట పాతి ఉంచాడు. ఆ కాలంలో డబ్బు జాస్తిగా ఉన్నవారందరూ అలాగే చేసేవారు. సోమగిరి డబ్బు పాతిపెట్టిన చోటికి వెళ్ళి కొంత డబ్బు తవ్వి తీసుకొని మిగతాది మళ్లీ పూడ్చిపెట్టి సంతకు వెళ్ళిపోయాడు. అది ఎవడో గమనించి సోమగిరి వెళ్ళిపోయాక అక్కడ తవ్వి పాతిపెట్టిన డబ్బంతా తీసుకొని గుంట జాగ్రత్తగా పూడ్చి తన దారిన తాను వెళ్ళాడు. సాయంకాలం అయ్యాక సోమగిరి సంతలో కొన్న సరుకులతో సహా ఇంటికి తిరిగి వచ్చేసరికి భోషాణంలో ఉన్న యక్షుడు పగలబడి నవ్వనారంభించాడు. సోమగిరికి చాలా కోపం వచ్చింది. అతను భోషాణపు తాళం చెవి తెచ్చి భోషాణం తెరిచి యక్షుణ్ణి పట్టుకుని పైకి లాగి, 2 నెలలుగా నిన్ను నిర్బంధంలో ఉంచినా నీవు నాకు ఉపకారం చేయకపోగా విరగబడి నవ్వావు. ఇప్పటికి 3 సార్లు నవ్వావు. నీ నవ్వుకు కారణం చెప్పలేకపోయావో నీ గొంతు పిసికి చంపేస్తాను. చెప్పు, నీ నవ్వులకి కారణమేమిటి అని అడిగాడు. ఒకరోజు నీకొక చెక్కిన దుంగ దొరికింది. దాన్ని నువ్వు శరభయ్యకు 2 రూపాయలకు అమ్మావు. వట్టి మందమతివి కావడం చేత అందులో లక్షలకు విలువైన బంగారము రత్నాలు ఉన్నట్టు తెలుసుకోలేకపోయావు. శరభయ్య వాటిని తీసుకుని లక్షాధికారయ్యి హాయిగా బ్రతుకుతున్నాడు. నీ మందబుద్ధి చూస్తే నాకు నవ్వొచ్చింది అన్నాడు యక్షుడు. సోమగిరికి ఈ మాట వినేసరికి మతిపోయినట్లయింది. రెండోసారి మా బంధువు కాలు విరిగినప్పుడెందుకు నవ్వావు అని అతను యక్షుణ్ణి అడిగాడు. నీ తెలివి తక్కువకే నవ్వాను. రాక రాక వచ్చిన బంధువుకి భోజనం పెట్టి పంపించినట్లయితే అతనికి అపాయం తప్పేది. నువ్వు అతని భారము నెల రోజులు మోసే అవసరం ఉండేది కాదు అన్నాడు యక్షుడు. మరిప్పుడెందుకు నవ్వుతున్నావు అన్నాడు సోమగిరి. ఎందుకంటే నువ్వు పాతిపెట్టిన డబ్బంతా దొంగ కాజేసుకుని పోయాడు. నువ్వు పొద్దున అందులో కొంత తవ్వి తీసేటప్పుడు ఆ దొంగ గమనించాడు. అది కూడా నీకు తెలీదు. నీ అంత తెలివి తక్కువ వాణ్ణి నేనెక్కడా చూడలేదు అన్నాడు యక్షుడు. నా డబ్బంతా పోయిందా అని గట్టిగా అరిచి సోమగిరి తాను డబ్బు పాతిపెట్టిన చోటుకి వెళ్ళాడు. ఒక్క రాగి నాణెం కూడా మిగలకుండా అంతా పోయింది. సోమగిరి ఏడుస్తూ ఇంటికి తిరిగి వచ్చేసరికి యక్షుడు కూడా లేడు.
మరొక కథ. కథ పేరు వెర్రి వెంకి. ఈ కథను రచించిన వారు కె. శ్రీనివాసులు గారు. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి చిన్నతనంలోనే భార్య పోయింది. గ్రామంలో వెంకీ అనే దిక్కులేని పిల్ల ఒకటి ఉండేది. రైతు దానిచేత ఇంటి పని అంతా చేయించుకునేవాడు. తీరికగా ఉన్నప్పుడు అది మిగతా కూలీలతో కలిసి పొలం పనులు కూడా చేసేది. పని చేయటంలో వెంకీకి అలుపు సలుపు అంటూ లేదు. కానీ దానికి వేపకాయంత వెర్రి ఉండేది. ఇంటి పనంతా నేనే చేస్తుంటిని గదా, నన్ను పెళ్లి చేసుకోరాదా ఏం అనేది వెంకీ తన యజమానితో. చేసుకోక చేసుకోక నిన్నే చేసుకోమన్నావుటే అనేవాడు రైతు. కానీ వెంకీ అస్తమానము ఇదే పాట సాగించింది. నన్నెందుకు చేసుకోవు, నాకేం వంకొచ్చింది, నేనుండగా ఇంకొకతను ఈ ఇంట్లో కడుగు పెట్టనిస్తానా అంటూ అది తన యజమానిని కాల్చుకు తినది. దాని బాధ భరించలేక రైతు ఒకనాటి మధ్యాహ్నము వెంకి పొలం పనిచేసి అలసి చేనులో పడుకొని ఒళ్ళు తెలియకుండా నిద్రపోతూ ఉంటే దాని ఒంటి నిండా నూనె కలిపిన కాటుక పట్టించేశాడు. పొద్దువాలే సమయానికి వెంకీ నిద్రలేచి తన కాళ్ళు చేతులు చూసుకొని తానే భయపడింది. నేను నేనా లేక దెయ్యమా అని దానికి అనుమానం వచ్చింది. అది తిన్నగా తన యజమాని ఇంటికి వెళ్ళి, వెంకీ ఇంట్లో ఉందా బాబు అని అడిగింది. ఆ, ఇంట్లోనే ఉంది అన్నాడు రైతు, ఇక తనకు దాని పీడ వదిలిందనుకొని. అయితే నేను వెంకిని కాదన్న మాటే కదా అనుకుంటూ వెంకి మసక చీకట్లో పడి అడవికేసి బయలుదేరింది. అడవిలో దానికి ఇద్దరు దొంగలు కనిపించారు. వాళ్ళు దాన్ని చూసి భయపడి పారిపోసాగారు. ఎందుకురా వెర్రి నాగనల్లారా పారిపోతారు? దొంగతనానికి పోతుంటే నన్ను వెంట పెట్టుకుని పోండి, సహాయంగా ఉంటాను అని వెంకీ కేక పెట్టింది. పిశాచి తమ వెంట ఉండటం కూడా ఒక విధంగా మంచిదేననుకొని దొంగలు భయపడటం మాని వెంకీ దగ్గరికి వచ్చారు. వాళ్ళెక్కడన్నా ఒక గొర్రెను దొంగిలించాలని ఉన్నారు. కానీ ఎక్కడ గొర్రె దొరుకుతుందో వాళ్లకు తెలీదు. అదంతా నాకు వదిలిపెట్టండి, కటిక చీకట్లో కూడా గొర్రెల కొట్టానికి పోగలను అన్నది వెంకి. దొంగలు సంతోషించి వెంకి వంట వచ్చారు. దొంగలను బయట ఉండమని వెంకీ కొట్టంలోకి ప్రవేశించింది. దొంగలు గొర్రె కోసం ఎదురు చూస్తూ ఉండగా వెంకీ, పోతు కావాలా పెంటి కావాలా, ఇక్కడ బోలెడన్ని గొర్రెలు అని గావు కేక పెట్టింది. అరవకు, బలిసినదిగా చూసి ఏదో ఒకటి పట్రా అన్నారు దొంగలు. బలిసినదే, పోతు కావాలా పెంటి కావాలా అని వెంకీ మరింత గట్టిగా అరిచింది. అరుస్తావెందుకు, బలిసిందైతే పోతైనా సరే పెంటైనా సరే అన్నారు దొంగలు. ఇక్కడ బోలెడన్ని గొర్రెలు, పోతు కావాలా పెంటి కావాలా, ఏది కావాలంటే అదే ఉన్నది అని వెంకి మరింత గట్టిగా అరిచింది.
నోరు మూసుకుని ఏదో ఒకటి పట్టుకురా అన్నారు దొంగలు. ఈలోపుగా గొర్రెల యజమాని వెంకి పెట్టిన గావు కేకలకు లేచి బయటికి వచ్చాడు. దొంగలు కాలికి బుద్ధి చెప్పారు. ఉండండర్రా, ఆగండర్రా అంటూ వెంకి గొర్రెల మధ్య నుంచి పరిగెత్తుకుంటూ వచ్చింది. వెంకిని చూడగానే గొర్రెల యజమాని భయంతో కొయ్యబారిపోయి తన మందలోకి పిశాచి వచ్చిందనుకున్నాడు. ఆ రోజు దొంగలకు వెంకికి తిండి లేదు. మర్నాడు చీకటి పడగానే వాళ్ళు ఒక కోడిని తస్కరించడానికి బయలుదేరారు. కానీ కోడి ఎక్కడ దొరికేది వాళ్లకు తెలీదు. అదంతా నాకు వదలండి, నాకు ఊళ్ళో ఉండే కోళ్లగూళ్ళన్నీ బాగా తెలుసు అని వెంకీ వాళ్ళని వెంటబెట్టుకుని ఊళ్ళోకి వచ్చింది. అది దొంగల్ని బయట ఉండమని కోళ్ల ఆవరణలోకి ప్రవేశించి, పెట్ట కావాలా పుంజు కావాలా, ఇక్కడ బోలెడన్ని కోళ్లు అని గావు కేక పెట్టింది. అయితే పులికేకలు దేనికి, బరువుగా ఉన్న కోడిని చూసి పట్టుకురా అన్నారు దొంగలు. అదే పెట్ట కావాలా పుంజు కావాలా అని వెంకి మళ్లీ గావు కేక పెట్టింది. కేకలు పెట్టమాక, వాటమైన కోడిని ఒకదాన్ని తీసుకునిరా అన్నారు దొంగలు. అట్లా కాదు, పుంజు కావాలా పెట్ట కావాలా, ఇక్కడ బోలెడన్ని కోళ్లు అన్నది వెంకి. ఆ కేకలకి కోళ్లన్నీ లేచి అరవసాగాయి. కాపలావాడు లేచాడు. దొంగలు పరుగు లంకించుకున్నారు. ఆగండర్రా బుద్ధి తక్కువ వాళ్ళారా, పుంజు కావాలంటే పుంజో పెట్ట కావాలంటే పెట్టో ఇచ్చేదాన్ని గదా, ఏదీ చెప్పకపోతిరి అంటూ వెంకి వాళ్ళ వెనకే పరిగెత్తింది. వెంకిని చూస్తూనే కోళ్ల కాపలావాడు భయంతో విరుచుకుపడిపోయాడు. 2 రోజులుగా దొంగలకు తిండి లేదు. ఊళ్ళోనేమో పిశాచం తిరుగుతున్న వార్త వ్యాపించి అందరూ హడలిపోతున్నారు. మూడో రోజు నిసిరాత్రి దొంగలు ఎక్కడన్నా ఒక గొర్రె దొరుకుతుందేమో చూడటానికి బయలుదేరారు. వెంకీ వెంట వస్తానంటే వాళ్ళు వద్దనేశారు. ఆ పిశాచాన్ని వెంటబెట్టుకుని పోతే తమకు ఆకలి చావు తప్పదని దొంగలకు తోచిపోయింది. వెంకికి కూడా ఆకలి దహించుకుపోతున్నది. అందుచేత అది ఊరు బయట ఉన్న ఒక పొలానికి వెళ్ళి అక్కడ చిలకడదుంపలు పీకి ఆవురావురమని తినసాగింది. పొలంలోనే గుడిసె వేసుకుని ఉన్న పొలందారు ఒక రాత్రివేళ బయటికి వచ్చి చిలకడ దుంపలు పీక్కు తింటున్న వెంకిని చూసి దెయ్యమనుకొని అప్పటికప్పుడే భూతవైద్యుడింటికి పరిగెత్తాడు. భూతవైద్యుడు నిద్రలేచి పైపంచె వేసుకుని పొలందారు వెంట బయలుదేరాడు. పొలంలోకి రావాలంటే దారిలో రొంపి అడ్డున్నది. భూతవైద్యుడు రొంపిలో దిగి నడవలేనన్నాడు. నేను నిన్ను ఎత్తుకొని రొంపి దాటిస్తా, ఈ దెయ్యాన్ని నువ్వు వదలగొట్టకపోతే ఇక నేను ముష్టెత్తుకోవాల్సిందే అంటూ పొలందారు భూతవైద్యుణ్ణి వీపున ఎత్తుకొని రొంపులోకి దిగి నడవసాగాడు. పొలంలో నుంచి వెంకి వాళ్లను చూసి దొంగలనుకున్నది. వాళ్ళు గొర్రెను సంపాదించుకొని వస్తున్నారనుకుని బాగా కొవ్విందేనా అని గట్టిగా అరిచింది. పొలందారు రక్తము గడ్డగట్టుకుపోయింది.
కొవ్విందో కాదో నువ్వే చూసుకో మా తల్లి అంటూ వాడు భూతవైద్యుణ్ణి రొంపిలోకి తోసేసి కాలి సత్తువు కొద్దీ పారిపోయాడు. ఆ రాత్రి జరిగిన సమాచారం కూడా రైతుకు తెలిసింది. అతనికి వెంకిని చూసి జాలి వేసింది. అందుచేత అతను దానికోసము అంతటా వెతికి చక్కగా స్నానం చేయించి పురోహితుణ్ణి పిలిపించి తానే పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.